ఇది ఎన్టీ రామారావు గారి సినీ వజ్రోత్సవ సంవత్సరంలో ఉన్నాం మనం. ఆ సందర్భంగా ఆయన వ్యక్తిత్వానికి సంబంధించిన ఒక విషయాన్ని చాలా కాలం క్రితం, అంటే దాదాపు ఎనభై దశకం ప్రారంభంలో, అంటే ఎనభై ఒకటి ఎనభై రెండు ప్రాంతాల్లో ఒక సినిమా పత్రికకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ప్రభాకర్ రెడ్డి గారు ప్రస్తావించినటువంటి విషయం ఇది. తర్వాత ఆయనే ఇంకొక చోట ఎక్కడో రాశారు కూడా ఇది. అదేంటంటే, ఒక సినిమా షూటింగ్లో NTRతో తన ఎక్స్పీరియన్స్ని ఆయన ప్రపంచానికి షేర్ చేశారు. అదేంటంటే, షూటింగ్ జరుగుతోంది, షూటింగ్ గ్యాప్లో రామారావు గారు ఏం చేసేవాళ్ళు అంటే, ఆ రోజుల్లో ఇలా కాన్వాయిలు అవి లేవు కదా, లేకపోవడంతో ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళు అంటే షార్ట్ గ్యాప్లో వెళ్ళిపోయి పక్కన ఆయనే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నటువంటి ఒక పడక కుర్చీ వేసుకుని దానిలో రిలాక్స్డ్గా పడుకుని మొహం మీద ఒక చిన్న కర్చీఫ్ వేసుకుని, అంటే ఫ్యాన్ అది వాళ్ళు ఏర్పాటు చేస్తారు, అలా కాసేపు రిలాక్స్ అయ్యి షార్ట్ ఓకే షార్ట్ రెడీ అనగానే లేచి వచ్చేసి యాక్ట్ చేయటమే, ఇది పద్ధతి. అలా ఆయన ఒకసారి షార్ట్ గ్యాప్లో వెళ్ళిపోయి అలా పడకుర్చీలో రిలాక్స్ అవుతూ ఉండగా, ఈ పడకుర్చీ ఆయనే తెచ్చుకోవడం చూశానని చాలామంది సీనియర్ డైరెక్టర్లు చెప్పినటువంటి సందర్భాలు మనకు తెలుసు. ఇలా ఆయన రిలాక్స్డ్గా కూర్చున్న టైంలో ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళి, అన్నగారు మీకు ఒక విషయం చెప్పాలి అన్నారట. ఏమిటి అన్నాడు ఆయన. అంటే, సినిమా నడక కొంచెం ఇబ్బందికరంగా నడుస్తోంది కథ, ఇలా అయితే ఇది జనాలకు కనెక్ట్ అవుతుందా లేదా అనేది అనుమానమే, మీరు ఒకసారి డైరెక్టర్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడితే బాగుంటుంది. యాక్చువల్గా నేనే చెప్దాం అనుకున్నాను, కానీ మీరుండగా మళ్ళీ నేను చెప్పడం భా భావ్యం కాదు అనే ఉద్దేశంతో మీతో చెప్తున్నాను, మీరు ఒకసారి ఆ డైరెక్టర్ని పిలిచి మాట్లాడితే బాగుంటుంది అని అన్నాడు ఆయన. ఆ డైరెక్టర్కి రామారావు గారితో అది మొదటి సినిమా. అయితే రామారావు గారు తర్కించకుండా స్ట్రైట్గా ఒక మాట అడిగాడు ప్రభాకర్ రెడ్డి గారిని, రెడ్డి గారు మీ రెమ్యూనరేషన్ ముట్టిందా అని. అది అది ఇచ్చేసారండి, దాని గురించి కాదు అన్నట్టు ఈయన మళ్ళీ, కాదు కాదు నేను ఈ ప్రశ్న ఎందుకు అడిగానంటే అని చెప్పి ఆయన కొనసాగించారు. కొనసాగించి ఆయన చెప్పింది ఏంటంటే, రెడ్డి గారు ఇప్పుడు మీరు నేను అతన్ని కరెక్ట్ చేసి లేకపోతే వెనక నుంచి డైరెక్ట్ చేసి సినిమాని నడిపించామనుకోండి, ఒకవేళ అది హిట్ అయితే ఒక పది మంది ప్రొడ్యూసర్లు వచ్చి అడ్వాన్సులు ఇచ్చేస్తారు అతనికి. ఇచ్చేసిన తర్వాత అప్పుడు కాపాడటానికి మీరు నేను ఉండొచ్చు, ఉండకపోను వచ్చు. ఒకవేళ ఉండకపోతే ఏమిటి పరిస్థితి? అప్పుడు ఎవరైనా పట్టించుకునే వాళ్ళు ఉంటే ఓకే, అప్పుడు కూడా ఎవరు పట్టించుకునేవాళ్ళు, మీలాగా ఇంటర్ఫీర్ అవ్వాలి అనుకునేవాళ్ళు, తపన ఉన్నవాళ్ళు లేకపోతే ఏమిటి పరిస్థితి? ఆ నిర్మాతలందరూ నష్టపోయే ప్రమాదం ఉంది కదా అని. ఇప్పుడు ఈ సినిమా ఫెయిల్ అవ్వటం వలన ఒకవేళ ఫెయిల్ అయితే మీ కెరియర్కి వచ్చిన ఇబ్బంది లేదు, నా కెరియర్కి వచ్చినటువంటి ఇబ్బంది లేదు. కానీ అలాగే ఈ సినిమా ఫెయిల్యూర్ వలన ఇండస్ట్రీ ఒక విషయం తెలుసుకుంటుంది, అదేంటంటే NTRతోనే హిట్ తీయలేదు కాబట్టి ఇతని జోలికి వెళ్ళకూడదు అని. తద్వారా మనం పరిశ్రమను కాపాడిన వాళ్ళం అవుతాం. అందుకని మీరు నేను ఇద్దరం అతనిని కూర్చోబెట్టి ఏదో గైడ్ చేయాలని ప్రయత్నించటం లాంటి పనులు మానేసి, వారు ఏది చెబితే అది చేసేసి, ఆ చేసే క్రమంలో మనం ఏదైనా దానికి ఉపయోగపడగలమా, ప్రాజెక్ట్ బెటర్గా రావటానికి అనే ప్రయత్నం అక్కడ చేద్దాం. అంతవరకే. మన తప్పు ఉంది అని ప్రపంచం అనుకోనక్కర్లేదు. వారు చెప్పినది పాటిస్తూనే మన విజ్ఞత జోడించి ఎంత మేరకు బెటర్ చేయగలమో అది చేద్దాం. ఆ తర్వాత ఆ పైవాడి కృప అన్నట్టుగా ఆయన చెప్పారట. చెప్పి ఫైనల్గా వచ్చేసాడు ఆయన, సినిమా ఆడలేదు. ఇది ప్రభాకర్ రెడ్డి గారు రెండు మూడు సందర్భాల్లో గుర్తు చేసుకున్నాడు. ఇది ఎన్టీ రామారావు గారి యాటిట్యూడ్ అలా ఉండేది. అంటే ఆయన బయట నిర్మాతల సినిమా లేకపోతే బయట డైరెక్టర్ల సినిమా ఆ సబ్జెక్ట్లోనో లేకపోతే మరో చోట ఇన్వాల్వ్ అయిపోయి తన నిర్ణయాలు అక్కడ అమలు జరగాలి అనేటువంటి పద్ధతిలో వ్యవహరించేవారు కాదు. వన్స్ కమిట్ అయ్యి సెట్కి వెళ్ళిన తర్వాత ఆ డైరెక్టర్ గారు ఏం చెప్తే అది చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు ఆయన, ఎక్కడ డీవియేట్ అయ్యేవాడు కాదు. అందుకనే ఆయన మూడు వందల సినిమాలు చేయగలిగారు. అలాగే ఇంకొక కీలకమైన విషయం ఏంటంటే ఎన్టీ రామారావు గారు కథ వినేటువంటి పరిస్థితి. అంటే ఓ కొత్త ప్రొడ్యూసర్ వచ్చి కథ చెప్పాలి అనుకుంటే ఆ రైటరు డైరెక్టరు వచ్చి కథ చెప్పేటప్పుడు ఆయన కేవలం అరగంట లోపే టైం ఇచ్చేవారు. ఈ అరగంటలోనూ ఆయన స్టోరీ లైన్ ఏంటో చెప్పాలి, ఆయన క్యారెక్టర్ ఏంటో చెప్పాలి, అంతవరకే చెబితే ఆయన జడ్జి చేసుకుని ఒక మాట చెప్పేస్తారు. ఓకే కథ బాగుంది అంటే ప్రొసీడ్ అనేటువంటి మాట అంటారట, అనేవారట.
అన్నప్పుడు ప్రొసీడ్ అనే మాట ఆయన అన్నప్పుడు ఈ చెప్పినటువంటి స్టోరీ నేరేట్ చేయడానికి వెళ్ళినటువంటి డైరెక్టరు లేకపోతే రైటరు ఇద్దరు కలిసి ఆయనకు నేరేట్ చేయటం అయిపోయి ఆయన ప్రొసీడ్ అన్న తర్వాత వచ్చి ప్రొడ్యూసర్కి చెప్పేవాళ్ళు, ఆయన ప్రొసీడ్ అన్నారండి అని. అప్పుడు డేట్సు, రెమ్యూనరేషను, ఇతర వ్యవహారాలు తేల్చుకోవడానికి వీళ్ళు వెళ్ళి మాట్లాడేవాళ్ళు. అంతే, అంతకుమించి ఎక్కువ సాగదీతలు లేవు అక్కడ. జస్ట్ అక్కడే జడ్జిమెంట్. వేటగాడు కథ చెప్పినప్పుడు జంధ్యాల గారు వేటగాడు కథ చెప్పగానే ఆయన అదే హాఫ్ అన్ అవర్లో వినేసి శమంతక మనోపాఖ్యానము స్ఫురిస్తోంది నాకు అన్నారట. అంటే అదేనండి, దాని ఆధారంగానే ఈ కథ అల్లటం జరిగింది అని చెప్పారట ఈయన. సరే బాగానే ఉంటుంది, ప్రొసీడ్ అన్నాడట. అంతే. అంత అంటే ఆ కథ వింటూనే అది ఎక్కడి నుంచి వాళ్ళు తీసుకున్నారు కూడా ఈయన పిక్చర్ వచ్చేసేది. ఆ పిక్చర్ వచ్చేసిన తర్వాత వాళ్ళకి చెప్పేవాడు, బాబు మీరు ఈ పాయింట్ని ఫలానా చోట నుంచి తీసుకున్నారు కదా అని. ఈ ధోరణిలో వెళ్ళేవాడు ఆయన. అందుకని తను డైరెక్ట్ చేసే సినిమాలు, తను తీసేటువంటి తన ప్రొడక్షన్లో వచ్చే సినిమాలు, ఆ విషయాల్లో ఎవరు వేలు పెట్టినా ఊరుకునేవారు కాదట ఆయన. అలాగే బయట వాళ్ళ సినిమాల్లో తను నటించేటప్పుడు ఆ సినిమాలో వేలు పెట్టడం అనే కార్యక్రమం ఆయన ఎప్పుడూ చేసేవారు కాదట. ఒకే ఒక్కసారి ఆయన ఇంటర్ఫీర్ అయినటువంటి సందర్భం ఉంది. దాని గురించి మనం ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. మ్యాక్సిమం ఆయన అవాయిడ్ చేసేవాడు పక్క వాళ్ళ విషయాల్లో వేలు పెట్టి ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకేదో అడ్వైజ్ చేసి అలాంటి పనులు చేయటానికి పెద్దగా ఇష్టపడేవారు కాదు రామారావు గారు అనేది చాలామంది చెప్పినటువంటి అభిప్రాయం.